ప్రజెంట్ బయట రాయల్ జెల్లీ క్యాప్సిల్స్ అనేది దొరుకుతున్నాయి, అవి బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఇప్పుడు పిప్పొడి. పిప్పొడి అనేది ఏంటంటే ఇట్లా మేము ట్రాప్స్ పెడతాం. ఇది పొలెన్ ట్రాప్ అంటారు. ఈ పొలెన్ ట్రాప్ మనం బాక్స్కి ముందు భాగాన పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఏవైతే తేనెటీగలు ఈ మనకి పొలెన్ తీసుకొని వస్తాయో అవి ఇందులో నుంచి పాస్ అయినప్పుడు మనకి ఆ బీస్కున్న కాళ్ళకున్న పొలెన్ అనేది ఇందులో పడిపోద్ది. ఈ ట్రేలో పడిపోయి ఇందులో నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. సో అది పొలెన్ అనేది వాటి లెగ్స్ నుంచి దీనిలో పడిపోయి ఈ ట్రేలోకి వస్తుంది. ఇలాగా ట్రేలో ఉంటుంది. ఆ ట్రేలో మనకి పొలెన్ అనేది కలెక్ట్ అవుతుంది. అది మనం తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే మనకి ఇప్పుడు ఎన్నో ఉంటాయి, పీ ప్రోటీన్ అంటారు, ఏదేదో ప్రోటీన్స్ వస్తున్నాయి, జిమ్ వాళ్ళు తీసుకుంటారు, అథ్లెట్స్ తీసుకుంటారు, ప్రోటీన్స్ తీసుకుంటారు. ఆ ప్రోటీన్ బదులు ఈ న్యాచురల్ ప్రోటీన్ పిప్పొడి అంటారు. ఈ పిప్పొడి తీసుకోవడం వల్ల వాటిలో లేనిది దీంట్లో ఉంటుంది. అంటే మనం సింథటిక్ ఫుడ్ తీసుకుంటున్నాం, ఇది న్యాచురల్ ఫుడ్. అట్లా సింథటిక్ ఫుడ్ బదులు న్యాచురల్ ఫుడ్కి మనం కన్వర్ట్ అయితే మనకు ఆరోగ్య సమస్యలు కానీ ఎటువంటి సమస్యలు కానీ ఉండవు. ఇప్పుడు మనకు హనీ కూడా అంతే. ఇప్పుడు ఇందులో నుంచి వచ్చే హనీకి న్యూట్రిషనల్ మినరల్ వాల్యూ అనేది చాలా హైలో ఉంటుంది. మనం అదే బయట మనకి ఇప్పుడు చాలా ప్రాసెసింగ్స్ అని అవన్నీ ఉన్నాయి, మనం తీసేది కంప్లీట్గా రా హనీ. స్ట్రింగ్ థెరపీ ఇందాక మనకు కుట్టింది కదా, అదేంటంటే స్ట్రింగ్ థెరపీ అంటాం, ఎపి థెరపీ అని కూడా అంటాం. ఇవి కుట్టడం వల్ల ఏంటంటే కుట్టిస్తారు జనరల్లీ మోదకాళ్ళు అట్లా ఇంకెన్నో లైక్ నర్వస్ వీక్నెస్, పక్షవాతం ఇట్లా వచ్చిన వాళ్ళకి స్ట్రింగ్ చేయడం వల్ల వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ అనేది చాలా వరకు బూస్ట్ అవుద్ది. ఈ వెనం అనేది యాక్చువల్గా తేనెటీగలు కుడితే చనిపోతారు. అది కుట్టే మాధ్యమంలో కుడితే అంటే లైక్ ఆ పర్సంటేజ్లో కుడితే చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి, మైనస్తో పాటు బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అట్లా 99.9% లైక్ ఇప్పుడు మనం మోదకాలు ఉంది సార్, ఆ సర్టెన్ పాయింట్స్ ఉంటాయి, ఆ పాయింట్స్లో కుట్టేయడం వల్ల ట్రీట్మెంట్ జరుగుద్ది. అదే ఒక 100 వచ్చి కుడితే మనిషి చనిపోతాడు. అట్లా స్ట్రింగ్ థెరపీ అనేది కూడా ఉంటుంది. సింపుల్ నా ఎగ్జాంపుల్ చెప్తాను. మొదట్లో ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు లైక్ నేను ఒక 1-2 బాక్సెస్ లిఫ్ట్ చేసి పెట్టాలి అన్న నా వల్ల కాకపోయి, యాజ్ ఏ అథ్లెట్ నాకు బ్యాక్ పెయిన్ అనేది బాగా ఎక్కువ ఉండేది. మా పోస్చర్ అనేది బెండింగ్ పోస్చర్లోనే చేస్తాం స్కేటింగ్. సో నాకు బ్యాక్ పెయిన్ అనేది సివియర్ ఉండేది. ఇవి చేస్తూ ఉంటే కంటిన్యూగా కుట్టడం, రోజుకి వర్క్ చేస్తుంటే డెఫినెట్గా కుడుతూనే ఉంటాయి. మీరు ఇందాక చూసినట్లయితే అది కుడుతూనే ఉంటాయి. సో దానివల్ల ఏమైందంటే నేను నా పర్సనల్గా ఫీల్ అయ్యాను, ఇమ్యూన్ బూస్ట్ అయిపోయింది. అండ్ ఈ 100 బాక్స్ ఇక్కడ చూసినట్లయితే ఇవి చిన్నవి, నేను 200-300 బాక్సెస్ మీద వర్క్ చేస్తాం. సో ఈ 100 బాక్సెస్ ఇక్కడ తేవడానికి ఓన్లీ లోడింగ్ అండ్ అన్లోడింగ్, నేను ఇంకా ఇద్దరు ముగ్గురు మా ఫ్రెండ్స్ వాళ్ళ హెల్ప్తో ఇదంతా అయిపోయింది. సో ఇమ్యూన్ అంటే ఇంతకుముందు మామూలుగా ఒక గంట సేపు నిల్చున్నానంటే బాగా బ్యాక్ పెయిన్ వచ్చేది. ఇప్పుడు అట్లాంటి ప్రాబ్లం లేదు. ఈ 100 box loading unloading, yeah, because of strings అవి కుట్టడం వల్ల మనకైన బెనిఫిట్.
therapy వల్ల.
ఇది నేను నా పర్సనల్గా మా మదర్ మీద వాడాను. మా మదర్ గవర్నమెంట్ కాలేజ్లో లెక్చరర్, పింగిల్ కాలేజ్లో వర్క్ చేస్తారు. మా మమ్మీకి మోకాలు నొప్పులు బాగా. నేను నా పర్సనల్గా మా మదర్కి వాడాను, మా మదర్కి కూడా సేమ్ రిజల్ట్స్.